లేటెస్ట్గా బీజేపీ ఏపీలో తన యొక్క ఎంపీ పార్లమెంటు స్థానాలకి పోటీ చేసే అభ్యర్థుల లిస్ట్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క లిస్టులో raghuramakrishnaraju లేడు అని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. అయితే అందరూ ఏమని భావించారంటే raghuramakrishnaraju నరసాపురం నియోజకవర్గం నుంచి పార్లమెంటు ఎంపీ స్థానానికి పోటీ చేస్తాడని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే రఘురామకృష్ణరాజుకి ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఇచ్చిన లిస్టులో అయితే raghuramakrishnaraju పేరైతే లేదు. ఆయన కూడా దీనిపై స్పందించి దాని మీద కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. నాకు టికెట్ రాకుండా అడ్డుకోవడంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడని, నా మీద ఉన్న పగతో సీఎం జగన్మోహన్ రెడ్డి టికెట్ రాకుండా చేశాడని అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు అయితే చేయడం జరుగుతుంది. దీని మీద అయితే అటు వైసీపీ వాళ్ళు కూడా స్పందించారు. వైసీపీ వాళ్ళు కూడా స్పందించి మీ యొక్క మోడీ నాయకత్వంలో, మీ యొక్క చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మీ యొక్క కూటమి మీకు టికెట్ ఇవ్వకపోతే మేమేం చేయాలని చెప్పేసి అటు వైసీపీకి సంబంధించిన నాయకులు raguramakrishnaraju మీద అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఏదేమైనా ఇన్నాళ్ళ నుంచి raghuramakrishnaraju అటు వైసీపీ ఎంపీగా ఉంటూ టీడీపీకి పనిచేసి అటు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడు తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉండే. అయితే రీసెంట్గా అతనికి టికెట్ కేటాయించకపోయేసరికి అటు వైసీపీ వాళ్ళు రఘురామకృష్ణరాజుని మీద విమర్శలు అయితే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పడటంలో సిద్ధాస్త్రని, అందులో భాగంగా అటు ఉండవల్లి శ్రీదేవికి మరియు ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి వెన్నుపోటు పొడిచారని, చంద్రబాబు రాజకీయ చాణక్యం అంటే ఇదేనని, అందరినీ తమలో పసరు అంటే తమలో టాలెంట్ ఉన్నంత వరకు ఆడుకుంటాడని, టాలెంట్ లేని తర్వాత బయటికి విసిరేస్తాడని. ఇప్పుడు raghuramakrishnaraju కూడా చంద్రబాబు నాయుడు అలానే చేశారని, చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా ఇప్పుడు ఆ పచ్చ మీడియాలో కూర్చోబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయించు తన దగ్గర ఉన్న ఆ యొక్క పసరు అయిపోయిన తర్వాత బయటికి విసిరేశారని, రఘురామకృష్ణరాజుకి చంద్రబాబు నాయుడు బాగా వెన్నుపోటు పడిచారని, ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ చాణక్యం అర్థమైందని చెప్పేసి అటు వైసీపీ వాళ్ళు అయితే ఆరోపిస్తున్నారు. చూడాలి మరి రఘురామకృష్ణరాజుకి ఇంకా దాదాపు 3 నెలలు ఉన్నాయి కదా ఎలక్షన్లో, ఈ యొక్క 2-3 నెలల్లో ఏమైనా టికెట్ వస్తుందా రాదా అని చూడాలి. ఏదేమైనా కానీ ఇది ఒక పెద్ద రఘురామకృష్ణరాజుకి ఇది ఒక కోలుకోలేని దెబ్బ అని మనకి.